తెలుగు బుల్లెత్తెరపై తిరుగులేని రారాణి యాంకర్ అమ్మ suma. స్టేజ్ ఎక్కితే చాలు ఈ కేరళ కుట్టి అచ్చ తెలుగు అమ్మాయిల కంటే అందంగా, పొద్దికగా, వెటకారంగా, కామెడీగా, పంచులతో ఆద్యంతం ఆడియన్స్ను అలరిస్తుంటుంది. అది ఆడియో ఫంక్షన్ కావచ్చు, రియాలిటీ షో కావచ్చు, ఇలా ఫంక్షన్ ఏదైనా అద్భుతంగా రక్తి కట్టిస్తుంది. కాబట్టే ఆమెకు పేమెంట్స్ కూడా కాస్త ఎక్కువగానే ఉండొచ్చు. కానీ సీన్ కట్ చేస్తే కెమెరా ముందు కలివిడిగా కనిపించే suma ఆఫ్లైన్లో పెద్దగా ఎవరిని పట్టించుకోదట. మాట్లాడితే నాకేంటి లాభం అన్నట్టుగా ఉంటుందట. అంతేనా, చాలా కాలం నుంచి మెయిన్ స్ట్రీమ్ media కు చుక్కలు చూపిస్తుందట suma. ఎలాగంటే లైవ్లో కూర్చోవడానికో ఇంటర్వ్యూ తీసుకోవడానికో media వారు కాల్ చేస్తే సమాధానం కూడా ఉండదట. 25 సార్లు ఫోన్ చేసినా 50 సార్లు మెసేజ్ పెట్టినా నో ఆన్సర్ అట. అంతేనా, కొత్త వారు ఎవరైనా sumaతో యాంకరింగ్ చేయించుకోవాలని ఫోన్ చేసినా నో రెస్పాన్స్. ఏదేమైనా హీరోలు హీరోయిన్లు కూడా ఫోన్ చేస్తే రిటర్న్ కాల్ ఎవరా అని చేస్తారు. కానీ suma మాత్రం అసలు చేయదట. కనీసం మేనేజర్లైనా పెట్టుకోవచ్చుగా. పెద్ద ప్రొడ్యూసర్లు, దర్శకులు స్టార్లకే స్పందిస్తే ఎలా, మాకు కూడా అప్పుడప్పుడు స్పందించాలి కదా అని media వారు బాధపడడం నిజంగా బాధాకరమైన విషయం మరి.